మొత్తంలో అసలు ఎంపికలోకి నీవు రావాలంటే నువ్వేమై ఉండాలి? ఆ మాటకు అర్థం దేవునితో మనుషులతో పోరాడి గెలిచేవాడా. అంటే దేవుని సేవలో ప్రాథమిక దశలోనే, మొదటి స్థాయిలోనే, ప్రారంభంలోనే ఒక వ్యక్తిని దేవుడు, ఒక సాధారణ వ్యక్తిని, ఒకప్పటి ఘోర పాపిని, ఒకప్పుడు దేవునికి దూరమైన వాడిని, దేవుని ఏర్పాటు ఏంటో, సంకల్పం ఏంటో, చిత్తం ఏంటో తెలియకుండా ఐగుప్తు జనముల్లో ఒకటిగా ఆ దేవతారాధనలో, ఆ బలహీనతల్లో, ఆశలో పడిపోయిన ఒక మనిషిని విమోచించడమే కాకుండా, రక్షించడమే కాకుండా పోషిస్తూ కాపాడుతూ వస్తుంటే అకస్మాత్తుగా వాడు ఒక దైవజనుడిగా ఆ స్థాయికి రావటం ఎలా అని అడిగితే వాడు మొదట ఇశ్రాయేలీయుడవ్వాలి. అంటే దేవునితో మనుషులతో పోరాడి గెలిచే ప్రార్థనా పరుడవ్వాలి. వాడు భారతీయుడై ఉండాలనేది ఎంత మినిమం క్వాలిఫికేషను, వాడు ప్రార్థనా పరుడై ఉండాలి అనేది అంతే మినిమం క్వాలిఫికేషన్. ఆమేనండి. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? కనుక అయ్యా మా సంఘముల నుంచి కూడా సేవకులను లేపండి ప్రభు, నీ చిత్తమైతే ఈ దీనురాల్ని వాడుకో, ఈ దూనిని వాడుకో, చదువులేని వాడిని వాడుకో, అజ్ఞానాన్ని వాడుకో, ఒకప్పటి పాపిని వాడుకో. అదే నేను కూడా దేవుని చేతిలో ఒక పాత్రనవ్వాలి, నేను కూడా దేవుని పని చేయాలి, ఈ జీవితాన్ని దేవుని మహిమ కొరకు వాడాలి అనే సమర్పణ ఒకవేళ నీకుంటే, నిర్ణయాధికారం ఎప్పటికీ దేవుందే, చిత్తం అయిందే. నేను ఆశిస్తున్నాను కాబట్టి చేయలేను, వీడి పనికొస్తాడని నేను సెలెక్ట్ చేసుకుంటే అవ్వదు, అది దేవుని ఏర్పాటు. అది పూర్తిగా దైవజనుడి చేతిలోది కాదు, దేవుని చేతిలోది. ఆమేన్. ఘనత ఘనతలు, యోగ్యత యోగ్యతలు పరిశీలించడానికి, ప్రత్యేకించడానికి ఏమీ లేదు, అంత ఆయన చేతిలో వ్యవహారం అది. It belongs to God's sovereign authority. దేవుని సార్వభౌమాధికారానికి సంబంధించిన విషయం అది. అయితే ఎవడు అర్హుడు? భారతీయుడై ఉండాలి, టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి, ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి కదా. పద్దెనిమిది ఏళ్ళు దాటి ఉండాలి, ఇలా కొన్ని మినిమం క్వాలిఫికేషన్. పద్దెనిమిది ఏళ్ళు దాటిన అందరికీ మిలిటరీలో జాబ్ ఇవ్వాలని కాదు కదా, అది అర్హత అంతే. ఆ అర్హతకు వచ్చి ఉంటే ఏమో వస్తే రావచ్చు, లేకపోతే లేదు. అలాంటి ఒక ప్రాథమిక దశ మీకు చెప్తున్నాను. అతడు ఇశ్రాయేలీయుడై ఉండాలి అంటే దేవునితో మనుషులతో పోరాడి గెలిచిన వాడై ఉండాలి. అంటే ప్రార్థనలో గెలిచిన అనుభవాలు లేనివాడు, ప్రార్థనలో పోరాటాలు చేసే అనుభవం లేనివాడు, ఒక అంశము కొరకు మొదలు పెడితే రాత్రంతా గోల పెట్టే కృప లేనివాడు ఇవాళ కాదు, రేపటికి కాదు, ఎల్లుండికి కూడా సేవకు పనికిరాడు. ఇక్కడ స్కిల్స్ డెవలప్ చేసుకోవటం కాదు, కొంచెం పది మంది ముందు నిలబడి మాట్లాడడం, అందరూ మోకరించండి ప్రార్థన చేసుకుందాం అని నడిపించడం, ఇలాంటి స్కిల్స్ వస్తే ఏమీ ఉపయోగం లేదు, పెద్ద సున్నా.
ఒక అంశం అప్పగిస్తే మోకాళ్ళ మీద పడితే జవాబు వస్తే కానీ తెగ్గకూడదు. అది క్వాలిఫికేషన్. నేను అన్నాను, ఈరోజు కాకపోతే ఎప్పటికైనా ఆయన ఇష్టం, ఆయన చిత్తం. ఒకవేళ నన్ను వాడుకోవాలని ఆయన అనుకుంటే తగినట్లుగా నేను సిద్ధపడాలి అనే మనసు నీకుంటే సాధించాల్సిన ఫస్ట్ క్వాలిఫికేషన్ ప్రేయర్ దేవునితో మనుషులతో పోరాడి గెలిచే ప్రార్థన అనుభవం. గట్టిగా హల్లెలూయా. అతడు ఇశ్రాయేలుడై ఉండాలంటే ప్రార్థనలో పెనుగులాడేవాడై ఉండాలి, కంటికి దారగా కన్నీరు గార్చేవాడై ఉండాలి, ప్రార్థనలో పోరాడేవాడై ఉండాలి, ఒక రాత్రంతా మెలకువ కలిగిన వాడై ఉండాలి. వాడు తిండిని నిద్రను జయించగలిగితే కదా రాత్రంతా ప్రార్థన చేయగలుగుతాడు. ఒక పూట ఉపవాసం ఉండలేని వారు చాలామంది ఉన్నారు. ఒక రాత్రి నిద్రకాయలేని వారు చాలామంది ఉన్నారు. ఒక గంట కనీసం మోకరించలేని వారు చాలామంది ఉన్నారు. ఒక అంశము కొరకు ప్రార్థించుటకు మొదలు పెడితే దేవుని కృప పొందు వరకు, దేవుని జవాబిచ్చే వరకు, ప్రభు దర్శించే వరకు, ప్రభువే తిరిగి మాట్లాడు వరకు మోకాలు దిక్కుండా కన్నీరు ఆపకుండా ప్రార్థనలో పెనుగులాడగలిగిన పట్టుదల కలిగిన వారు చాలా తక్కువైపోయారు. అందుకని క్వాలిటీ లేని సేవ, లౌకిక సంబంధమైన మనస్తత్వా మనస్తత్వాలు కలిగిన సేవకులు, ఫక్తు శరీరానుసారులు వలె మాట్లాడే సేవకులు, ఒక ప్రొఫెషన్ లాగా సేవను తీసుకునే బలహీనులు ఎక్కువ మంది అయిపోయారు. The very క్వాలిఫికేషనే ప్రార్థనలో పెనుగులాడి పోరాడి జయించుట. ఆమేన్. నేను అన్నాను, ఏమో దేవుడు ఎవరిని వాడుకుంటాడో. ఎందరో మహానుభావులు ఉండగా అడవిలో గొర్రెలు కాసుకుని దేవుడు తెచ్చి వాడుకున్నాడు. ఎందరో అద్భుత ప్రవక్తలు ఉండగా ఆమోసుని మేడి పండ్లు అడవిలో వేసుకుని ఒక పశువుల కాపరిని దేవుడు వాడుకున్నాడు. ఎందరో అపోస్తులు ఆల్రెడీ వెంట తిరుగుతూ ఉండగా సుంకపు గుత్తదారిని దేవుడు వాడుకున్నాడు. దేవుడు ఎవరిని పిలుస్తాడో మనకు తెలియదు. నీ పని నువ్వు చేసుకో, నీ ఉద్యోగం నువ్వు చేసుకో, నీ వ్యాపారం నువ్వు చేసుకో, నీ పనులు నువ్వు చేసుకో. కానీ లోపల ఒక తీవ్రమైన ప్రార్థనా పరుడుగా మారిపోవటానికి ప్రయత్నం చేయి. ఏదో ఒక విషయం పట్టుకొని తెల్లవారులు పెనుగులాడటానికి, అంటే ఏదో గొప్ప సేవకుడు అయిపోవాలని ఆశతో కాదు నేను చెప్పేది. ఒకవేళ దేవుడు నన్ను కోరుకుంటే పనికొచ్చే పాత్రగా బతకాలి అనే మనసు అయితే ఉండాలిగా. దేవుని అంచనాలకు తగ్గట్టుగా బతకాలని ఆశ ఉండాలిగా. దేవుడు నా మీద మనసు పెట్టుకుంటే, నా మీద ఉద్దేశం ఏదైనా కలిగి ఉంటే, నేను చాలను ప్రభు, నేను తగను ప్రభు అని దేవుని డిసప్పాయింట్ చేయటం అదే రకమైన భక్తి అవుతుంది. పరమగీత కన్యకంటది, నేను నా ప్రియుని దానను, అతడు నా యందు ఆశాబద్ధుడు అంటది. అంటే ఆయన నా మీద ఆశ పెట్టుకోవచ్చు, అంత భరోసాని ఇవ్వగల ప్రభుకి. అమ్మో నాకు వద్దులే ప్రభు, అబ్బా నేను తగను. కొంతమంది అంటారు, అసలు నువ్వెవడవయ్యా డిసైడ్ చేయడానికి, నేను రాను, నేను సెట్ అవ్వను.
సర్వాధికారివి నీవేనా? నిర్ణయాధికారం నీదా? నేను తాగు తాగుదును అనుకుంటే ఓకేనా, నేను తగను అంటే మానే, అంటే మొత్తం నువ్వేనా? అసలు స్వచిత్తాన్ని చంపేయాలి కదా నువ్వు, దేవుని చిత్తానికి అప్పగించుకోవాలి కదా. ఏమో దేవుడు నన్ను ఎక్కడ వాడుకుంటాడో. ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో మంచి మంచి వేదికల మీద వాడబట్టడానికి ఆశపడే వాళ్ళు ఉండొచ్చును, కానీ నార్త్ ఇండియాలో మిషనరీకి వెళ్దామని ఎంతమంది కోరుకుంటారు? పాకిస్తాన్కి మిషనరీకి వెళ్ళాలని ఎంతమంది కోరుకుంటారు? బంగ్లాదేశ్లో సువార్త చెప్తారు ఎంతమంది కోరుకుంటారు? అసలు ఎంత ప్రార్థన చేసినా అలాంటి తలంపు కూడా రాదు చాలామందికి. ఎంతసేపు ఎక్కడెక్కడే కంఫర్ట్ జోన్ చూసుకోవాలా? పది సంఘాల మధ్యలో ఇంకోటి పెట్టాలి జాగ్రత్తగా. వేరే సంఘానికి వెళ్తున్న విశ్వాసాలను తెలుసుకోవాలి, ఇంటికి వెళ్ళి కూర్చోవాలా? పదిసార్లు మన ఒకసారి రండి మీ చర్చికి వెళ్ళండి, కానీ ఖాళీ ఉంటే పోనీ అప్పుడప్పుడు రండి. ఏమిటి పని? దేవుని సంఘమున నేను ఇచ్చే సలహా ఒకటే, ఏమో నీ పట్ల దేవుని ఏర్పాటు ఉందేమో, దేవుని నిత్య సంకల్పంలో నీవు ఉన్నావేమో, నీ ద్వారా కొన్ని ఆత్మలు సంపాదించాల్సిన ఏర్పాటు ఉందేమో, నువ్వు ఒక మిషనరీగా, నువ్వు ఒక అపోస్తులుడిగా, నువ్వు ఒక ప్రవక్తగా, నువ్వు ఒక హతసాక్షిగా మారాలని ఏర్పాటు మనకి ఏం తెలుసు? తగిన విధంగా సిద్ధపడటం మంచిది కదా. ఈ సిద్ధపాటులో మొదటి క్వాలిఫికేషను ఒక రాత్రంతా ప్రార్థన చేసే కృప. ఆమేన్, హల్లెలూయా. చేద్దామా రాత్రంతా ప్రార్థన? నాతో పాటు ఎంతమంది మోకరిస్తారా?